హలో, నమస్తే సార్. చెప్పండి. అవునండి, బంగారు రేటు పెరుగుతుంది బాగా. ఎంత సార్? కేజీ బంగారు వస్తువులా? చేసిద్దాం సార్, మీ ఇష్టం. మీరు ఎప్పుడంటే అప్పుడు చేసిద్దాం సార్. ఓకే ఓకే, సరే సార్, ఉంటా.
అంకులు, ఇది బంగారు షాపేనా?
అవునమ్మా, బంగారు కొట్టేది. ఏం కావాలి?
అంకులు, నాకు ఒక బంగారపు చైన్ చేయాలి, చేస్తారా?
చేద్దామమ్మా, అలాగే చేద్దాం. బంగారం అయినా డబ్బులైనా తీసుకురా అమ్మా, చేసిస్తాను. బంగారు చైనేగా నీకు కావాల్సింది, చేసిద్దామమ్మా.
ఇదిగో అంకులు, ఈ రెండు ఏళ్ళు తీసుకొని నాకు ఒక బంగారపు చైన్ చేసి ఇవ్వండి అంకులు.
ఏంటి, నీ వేళ్ళు తీసుకుని బంగారపు చైన్ చేసి ఇవ్వాలా?
మరి మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి నువ్వు బంగారపు కొండరా అంటూ పెంచారు. మొన్న మా నాన్నని అడిగా, నాన్న నాకు బంగారపు చైన్ కావాలి అని అడిగితే, నువ్వే మాకు బంగారం రా, బంగారానికి బంగారం ఎందుకు అన్నారు. అందుకే ఈ రెండు ఏళ్ళు తీసుకొని నాకు బంగారపు చైన్ చేసేవాడిని అంకులు.
అరే, నువ్వు ఇక్కడి నుంచి పోతావా, నిన్ను కట్టేయమంటావా? కుక్కను కరిచిన 18 ఏళ్ల యువకుడు, కుక్కకు పిచ్చి ఆసుపత్రి పాలు. ఏంటో కుక్కలను కూడా మనుషులు కరుస్తున్నారు. వింత వింత న్యూస్లు. అమ్మో, వీడు వస్తున్నాడేంటి మళ్ళీ?
Hi uncle.
అరే, పొద్దున్నే గారు నిన్ను వెళ్ళగొట్టింది, మళ్ళీ వచ్చావే?
అంకులు, నేను ఇంటికి వెళ్ళి ఆలోచించాను, నువ్వు చెప్పిందే కరెక్టు. ఈ చిన్న రెండు ఏళ్లతో అంత పెద్ద చైను రాదు, అందుకోసమే నాకు ఉంగరం చేసివ్వు.
అరే, నేను వేళ్ళు గోళ్ళు తీసుకుని ఉంగరాలు చేయనయ్యా, నువ్వు పో.
అంకులు, ఈ రెండు ఏళ్ళు ఇవ్వను, ఇస్తే అన్నం తినడానికి ఉండదంటగా, అందుకోసం వేరేది ఇస్తా.
మరి ఈసారి ఏమి ఇస్తావురా? ఏదేదో ఇస్తానంటున్నావు నువ్వు.
అమ్మో, అది కూడా ఇవ్వను.
అరే, నువ్వు ఏమి ఇవ్వమాకరా, నన్ను విసిగించమాకరా, నేను ఏం చెయ్యను రా, పోరా ఇక్కడి నుంచి.
పో అంకులు, నువ్వు ఎప్పుడు ఇంతే.